శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. కార్తీక పురాణంలో అనేక రకాలైనటువంటి దీప ఆరాధనల గురించి మనం గత కొద్ది రోజులుగా మాట్లాడుకుంటూనే ఉన్నాం. జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి మరొక విశేషాన్ని చెప్పాడు. అదేమిటంటే, ఈ దీపారాధనలో దీపస్తంభం దీపస్తంభం యొక్క ప్రత్యేకత గురించి వివరిస్తూ, ఓ మహారాజా, ఈ దీపస్తంభం గురించి చెబుతా విను అని చెబుతూ, కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధనలు చేస్తూ ఉంటే ఫలితం వస్తుంది అని నీకు గతంలో చెబుతూనే ఉన్నాను. అందులో విశేషమైనటువంటి ఇంకొక పద్ధతి ఉంది, అది దీపస్తంభం. దీన్నే ఆకాశ దీపం అని కూడా అంటారు. ఈ ఆకాశ దీపం యొక్క ఫలితం ఏమిటి, దాన్ని ఎట్లా చేయాలో చెబుతాను అంటూ దీని గురించి చెప్పడం ప్రారంభం చేశాడు వశిష్ఠ మహర్షి. ఒకనాడు మతంగ మహర్షి ఆయన ఆశ్రమంలో చుట్టూ శిష్యులంతా కూర్చొని ఉన్నటువంటి సందర్భంలో అనేక పురాణాలు, ఇతిహాసాలు, చక్కటి కాలక్షేపం జరుగుతున్నటువంటి సమయంలో ఆ మహర్షి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా చెప్పాడు, ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి మనం ఆకాశ దీపాన్ని పెడదాం. మరి ఆకాశ దీపాన్ని పెట్టాలి అంటే దాన్ని పెట్టే పద్ధతి ఒకటి ఉంది. ఒక పెద్ద కొయ్య లేదా ఒక స్తంభం పాతి దానిపైన దీపాన్ని పెట్టాలి. ఆ దీపాన్ని రోజు ఆ పైన పెట్టడం సాధ్యం కాదు కాబట్టి ఒక తాడు లాంటిది కట్టుకుని దాన్ని మీ అందులో దీపాన్ని పెట్టి రోజు దాన్ని పైకి లాగుతూ అక్కడ వేలాడ వేస్తూ ఉంటారు, వేలాడిస్తూ ఉంటారు ఆ స్తంభం పైన. అట్లా ఒక దీపాన్ని పెట్టుకోవడం, దాన్నే ఆకాశ దీపం లేదా దీపస్తంభం అట్లా పెట్టుకోవాలి అని ఆ మహర్షి చెప్పడంతో ఆ అక్కడ ఉన్నటువంటి ఋషులు, ఆయన శిష్యులు అంతా కూడా సంతోషపడ్డారు. మరి మనం కూడా ఇలాంటి దీపాన్ని ఏర్పాటు చేద్దాము అని అక్కడే వెంటనే బయలుదేరి అక్కడ ఉన్నటువంటి అడవిలోకి వెళ్ళి ఒక చక్కటి కర్రని ఆ అడవిలోంచి తీసుకుని వచ్చి అక్కడ పాతి దానిపైన ఈ దీపాన్ని, ఆకాశ దీపాన్ని పెట్టి వాళ్ళంతా దాని చుట్టూ కూర్చుని చక్కగా పూజలు చేస్తూ పురాణ కాలక్షేపాన్ని చేస్తూ ఉన్నారు. ఇట్లా కాలక్షేపాన్ని చేస్తున్నటువంటి సమయంలో ఆ కర్ర నుంచి పెద్ద పెద్దగా శబ్దం వచ్చి ఆ కర్రలో నుంచి ఒక మహా మనిషి బయటికి వచ్చాడు, దివ్య పురుషుడు. వీళ్ళంతా ఆశ్చర్యపోయారు, ఏమిటయ్యా ఎక్కడి నుంచి వచ్చావు ఏమిటి అంటే, అయ్యా నేను ఒక బ్రాహ్మణుని, పూర్వకాలంలో నాకే అన్నీ తెలుసు అనేటువంటి గర్వంతో నేను అందరినీ తులనాడుతూ నిందిస్తూ ఉండేవాడిని. ఆ పాలి ఆ పాప ఫలితంగా నేను అనేక జన్మలు ఎత్తి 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 ఆఖరికి ఈ వృక్ష జన్మ ఎత్తాను.
అడవిలో పెరుగుతూ ఉన్నాను. అటువంటి నన్ను మీరు తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ పాతి నా పైన ఆకాశ దీపాన్ని పెట్టారు, కార్తీక మాసం దీపాన్ని పెట్టారు. ఆ పుణ్య ఫలం చేత నా పాపం అంతా కూడా పటాపంచలైపోయింది, నాకు జన్మ మోక్షం వచ్చింది, నాకు వైకుంఠ ప్రాప్తి కలిగింది. అందుకోసమే నేను మీకు ఇవాళ కలి కనబడి మాట్లాడగలుగుతున్నాను. నా యొక్క పాప పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నీ పోయాయి అని ఆ దివ్య పురుషుడు చెప్పగానే వాళ్ళంతా సంతోషించారు. ఒక వృక్షానికి రాళ్ళకి కూడా చక్కటి శక్తినిచ్చేటువంటి, పాపాలని పోగొట్టేటువంటి శక్తి ఈ కార్తీక దీపానిది అని వాళ్ళంతా కూడా తెలుసుకున్నారు. అట్లాగా ఆ కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని పెట్టి దాన్ని కనుక రోజు పూజించి దానిపైన దీపం పెడితే ఆ పుణ్యం చెప్పేందుకు వీలు కాదు అని ఆ వశిష్ఠ మహర్షి చెబుతూ ఆ దీపాన్ని పెట్టేటందుకు ఉన్నటువంటి నియమాల్ని కూడా చెప్పి చక్కగా ఈశాన్యంలో ఇంటిలో కానీ దేవాలయంలో కానీ ఆ దీపాన్ని ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకుని దానికి పూజించి ఆ దీపాన్ని అందులో పెట్టి వెలిగించి దాని పైన ఆ స్తంభం పైన ఉండేట్టుగా చేయగలిగితే అది ఆకాశ దీపం అంటారు. అటువంటి దీపం అన్ని పాపాలని తొలగిస్తుంది అని ఆ మతంగ మహర్షి ఆశ్రమంలో జరిగినటువంటి విషయాన్ని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్పాడు. ఆ కథని ఈ రోజుతో మనం చెప్పుకుంటూ ఇక్కడితో ముగిద్దాం. ఓం స్వస్తి.